Hello everyone, welcome to my channel AVA creations. ఈరోజు చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో నువ్వులు, పల్లీలు, మసాలా దినుసులు, కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో తీసుకొని చల్లారినాక కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి మంచిగా ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. దాంట్లో కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసి ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి మంచిగా కలపాలి. అవి కొద్దిగా మగ్గినాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. టమాటా ముక్కలు మంచిగా ఉడికినాక ముందుగా రెడీ చేసుకున్న మసాలా దాంట్లో వేసుకొని మంచిగా కలపాలి. మసాలా మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మసాలా ఉడికినట్టే. మసాలా ఉడికినాక చిక్కుడుకాయ దాంట్లో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలిపినాక ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. మసాలా అంతా చిక్కుడుకాయకి మంచిగా పడుతుంది. తర్వాత మనకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మంచిగా చిక్కుడుకాయ మొత్తం ఉడికినాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ రెడీ. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.